హాయ్ ఫ్రెండ్స్, ఇక పిల్లలకి అయితే స్కూల్ అయితే ఓపెన్ అయిపోయినాయి కదా. ఇంకా పేరెంట్స్కి ఇంకో మరో పని అయితే యాడ్ అయ్యిందండి. ఇప్పుడు పిల్లలకి బుక్స్ ఫోల్డింగ్ ఎలా చేయాలో మీ అందరికీ చూపించేయాలనుకుంటున్నాను. తెలియని వాళ్ళు, తెలుసుకోవాల్సిన వాళ్ళు కూడా తెలుసుకోండి. అలాగే మన వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ బుక్స్కి ఫోల్డింగ్ అయితే చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇలాంటి సింథటిక్తో సింథటిక్ అట్ట అయితే తీసుకోండి బుక్స్కి ఫోల్డ్ చేయడానికి బాగుంటుంది. మనకి బుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఎంత నీట్గా ఉంటుందంటే అసలు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ బుక్కి ఈ బుక్కి మీరు డిఫరెన్స్. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఒకటి అయితే ఫోల్డ్ చేశాను. ఇదిగోండి, చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇది ఇంకా ఫోల్డ్ చేయలేదు, ఇప్పుడు ఇది వేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి మీరు. తీయి పర్లా. ఇలా నాలుగు వైపులా కట్ చేసేసుకోవాలి.
అబ్బా!
చూసారు కదండి, చూసారు కదా, ఇలా చక్కగా నీట్గా అయితే మనకి బుక్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవచ్చు ఈజీగా. చూసారు కదండి ఎంత నీట్గా ఉందో. దీని మీద నేమ్ స్టిక్కర్ అంటించేసుకుంటే సరిపోతుంది. ఒకసారి పిల్ల వేసి చూపిస్తే పిల్లలు మిగతా బుక్స్ అన్నిటికీ వేసేసుకుంటారు. చాలా ఈజీగా ఉంటుందండి.